విశాఖపట్నంలో రూపాయికి ఇడ్లీ వస్తుందో లేదో తెలియదు కానీ రూపాయికి ఉరుసాకు మూడు వేల కోట్ల రూపాయలు భూములు ఇస్తున్నారు. దాన్ని క్యాబినెట్ క్లియర్ చేసింది. ఈ మనిషి నారా లోకేష్కి స్నేహితుడు. లూలు అంట, లూలు అంట విశాఖపట్నంలో ఒక మాల్ కట్టడానికి రెండు వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని అప్పనంగా ఉచితంగా చేతిలో పెడతా ఉన్నారు. ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పిలవరు, కాంపిటీషన్ బిడ్స్ తీసుకోరు, అప్పనంగా ఇచ్చేస్తా ఉన్నారు. కానీ ఈనాడు రాయదు, ఆంధ్రజ్యోతి చూపదు, టీవీ ఫైవ్ అంతకన్నా చూపదు. ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేల ఎస్ఎఫ్టీలు kcr కట్టిన సచివాలయం సెక్రటేరియట్, అక్కడ కూడా అన్ని హెచ్ఓడీస్ అక్కడ షిఫ్ట్ అయినాయి, అన్ని హెచ్ఓడీస్ అక్కడ కూడా షిఫ్ట్ అయినాయి. ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేల ఎస్ఎఫ్టీ ఆరు వందల పదహారు కోట్ల రూపాయలతో kcr ఈ మధ్యకాలంలోనే అడగట్టాడు. సెక్రటేరియట్తో పాటు మొత్తం హెచ్ఓడీస్ అన్నీ కూడా అక్కడ షిఫ్ట్ అయినాయి. మరి నేను అడుగుతా ఉన్నా, ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేలు అంటే సరేలే పోనీలే, ఆరు లక్షలు కాకపోతే ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేలు పెడతా ఉన్నాడు, సరేలే పోనీలే అనుకోవచ్చు. కానీ యాభై మూడు లక్షల యాభై ఏడు వేల ఎస్ఎఫ్టీ ఏంది స్వామి? ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మొత్తం కలిసి అప్పు మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు చేస్తే, ఈ పన్నెండు నెలల కాలంలోనే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన ఈ పన్నెండు నెలల కాలంలోనే కిందున్న టేబుల్ చూడండి, లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు అప్పులు చేశాడు ఈ పెద్ద మనిషి. అంటే వైఎస్ఆర్సీపీ చేసిన అప్పులో ఏకంగా సంవత్సరంలోనే నలభై ఒక్క శాతం అప్పు ఈ ఒక్క సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారు చేశారు.